అందరికీ నమస్కారం మహాలక్ష్మి ఫ్లాట్ ఓనర్స్ వెల్ఫేర్ అసోసియేషన్లో ఇరవై ఐదు మందిని మెంబర్స్ ఉన్నాను మాకు ఫ్లాట్లు పర్మిషన్ గురించి ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నాము ఈ సమస్యను పరిష్కరించుకోవడానికి కోసం సమావేశాన్ని ఏర్పరుచుకున్నాను ఆ సమస్యకు సంబంధించిన పరిష్కారం కోసం వివిధ రకాల ఆలోచిస్తున్నప్పుడు మాలో ఒక మెంబర్ మా తెలియకుండా దొంగచాట్ల వీడియో తీసి ఆ వీడియోను వర్గీకరించి చిన్న చిన్న క్లిప్పులుగా మార్చి ఆ మాటలకు వేరే వర్తాలు విపరీత అర్థాలు వచ్చేటట్టు చేస్తున్నారు ఈ వీడియోస్ ద్వారా ప్రజా నాయకులకు ఆఫీసర్లకు ఇబ్బందులు వచ్చేటట్టు అనిపిస్తుంది ఈ వీడియోలో మార్చిన ద్వారా మా పరువుకు మా వ్యక్తిత్వానికి ఇబ్బంది కలిగేటట్టు చేస్తున్నారు వీడియోలని నచ్చిన చిన్న ఫీచులుగా వదులుతున్నాను అవి వదిలకుండా ఉండాలంటే డబ్బులు కావాలని డిమాండ్ చేస్తున్నాను పర్మిషన్ కావాలని జాబితా మమ్మల్ని ఇబ్బంది పెట్టాలంటే మీ అందరినీ కోర్టునేది ఏంటంటే మీ నాయకుడిని ఢిల్లీంచలేదు మమ్మల్ని ఏ నాయకుడు కూడా డబ్బులు అడగలేదు మేము సామాజిక మాట్లాడత అంటే సహకరించాలని కోరుతాం ఎస్కి రేపు మేము ఇరవై మూడేళ్ళ నుంచి మహాలక్ష్మి కాలంలో జాతీయ తీసుకొని ఇబ్బంది పడుతున్నామంటే పరిష్కారం కోసం ఇరవై మూడేళ్ళ నుంచి మేము ఏర్పడి దానికి మేము చర్చలు చేసుకుంటూ దాని పర్మిషన్ కోసం మేము తీసుకుంటున్నాము ఈ ఫార్ మొన్న ఏదైతే మేము చివరిగా మేము మీటింగ్ చేసుకున్నామో ఆ మీటింగ్లో మా యొక్క సభ్యుడు డిజి ప్రకాష్ వాళ్ళ కొడుకు ఎంటూ సార్ వీడియో తీసి వాళ్ళ సంబంధిత వ్యక్తులకు రాజకీయ పరంగా లబ్ధి కొని వాళ్ళ వ్యక్తులకు వాళ్ళకిచ్చి ఆ వీడియో క్లిప్పింగ్ని కొద్దిపొద్ది భాగాలు చేసుకుంటూ మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తూ డబ్బులు అడుగుతున్నారు మళ్ళీ పది లక్షలు వేయండి ఇరవై లక్షలు వేయండి మేము వీడియోలు తీసేస్తామంటూ చెప్పడం జరుగుతుంది ఇది ఎంతవరకు సమంజసము ఎంతవరకు న్యాయం మేము ఇప్పటివరకు ఏ రాజకీయ నాయకులకు అందరికీ అప్రోచ్ అయినాం కానీ ఎక్కడ కూడా ఒక వన్ రుక్కు మాకు అడగలేదు వినయ్ కుమార్ రెడ్డి గారి దగ్గర పోయినాం ఐటీ రాకేష్ రెడ్డి గారికి విన్నఫాన్ గెలుచుకున్నాం మేము జీవన్ రెడ్డి సాబ్బు గారికి కూడా గతంలో గెలుచుకున్నాము న్యాయం చేస్తామన్నారు న్యాయం కానీ పోరాడుతున్నాం మిన్న నెల నుంచి మాకు తెలియకుండానే మాలో ఒక వ్యక్తి ఇలా చేయడం వల్ల మేమందరం కూడా చాలా బాధపడుతున్నాం మరి అదే కాకుండా రాజకీయంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళ రాజకీయ కక్షల కోసము ఈ వీడియోను ముక్కలు ముక్కలు వేస్తూ వీడియోను రిలీజ్ చేస్తున్నాం మాకు ఇది చేస్తాం అది చేస్తాం అనుకుంటూ మమ్మల్ని అంటే మేమేదో వ్యాపారాలు చేసుకుని బతితో మమ్మల్ని ఎందుకు టార్గెట్ చేయడం అనేది అర్థం కాదు దీంట్లో అసలు విషయం ఏంటి అసలు ఆంతర్యం ఏంటి వీడియో తీయడంలో కూడా ఆంతర్యం ఏంటి అసలు మేము ఇన్ని రోజులుగా జరుపుకుంటున్న వీడియోస్థల ఎప్పుడు కూడా వీడియో తీయలేరు అనుకోకుండా అన్నోన్ పర్సన్ ఆయన ఎవరైతే ఉన్నారో అనేది ఆయన ఫ్లాట్లేదు ఆ ఫ్లాట్ లేని వ్యక్తిని కూడా తల్లి స్వరపునచ్చింది అని అలౌట్ చేసింది అలౌట్ చేసిన తర్వాత ఆయన వీడియో లీ ఆయనకి ఎవరైనా ముఖ్యంగా మరి చేయిస్తా అన్నారా ఏందా అని మాకు తెలియదు సార్ మేమేమనుకుంటున్నామంటే మాకు అయిపోతుంది అన్న స్టేజ్లో మమ్మల్ని ఇరుకాటంలో మారిస్తున్నారు ఈ వీడియోని తీసుకుని మమ్మల్ని హిరుకాటంలో పెట్టినారు దయచేసి మీరందరూ కూడా మా తరఫున నిలబడి మేము ఏదైతే మాట్లాడినామో దాన్ని వక్రీకరించి ఒక్కొక్కరి అంటే ఒక్కొక్క రాజకీయ నాయకుడికి ఒక్కొక్క విధంగా చెప్పినట్లు చెప్పండి చెప్పినట్లు దాన్ని వక్రీకరిస్తూ ఒక్కొక్క రకంగా ఇబ్బంది పెడుతున్నారు అందరికీ ఇబ్బంది ఉన్నది ఇది దయచేసి మీరు అందరూ చేసుకొని మాత్రం సహకరిస్తారని మనకు కొందరు నాయకులు వాళ్ళ రాజకీయ లబ్ధి కోసమో మరి ఇతర కారణాల కోసమో వీడియోలను రిలీజ్ చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు వాళ్ళకు దయచేసి రిక్వెస్ట్ చేసుకున్నాను ఇట్లాంటివి చేసి ఇబ్బంది పెట్టకండి